మనం అలాంటి పవర్ఫుల్ మూలిక గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ధాతుర. దీనిని తెలుగులో ఉమ్మెత్త పువ్వు అని పిలుస్తారు. అయితే శివునికి ఇష్టమైన ఈ పువ్వు ఎంత శక్తివంతమైనదో అంతే విషపూరితమైనది. కాబట్టి దీనిని చాలా జాగ్రత్తగా వాడాలి. ఉమ్మెత్త పువ్వు హెల్త్ బెనిఫిట్స్ విషయానికి వస్తే దీనిలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు బాడీలో ఇన్ఫ్లమేషన్ ను తగ్గించడంలో సహాయపడతాయి. ఇంకా ఇది ఆస్తమా, బ్రాంకైటిస్, దగ్గు లాంటి శ్వాసకోశ సమస్యలను తగ్గించడంలో హెల్ప్ చేస్తుంది. ఇక దీని ఆకులు, పువ్వులు దంత సమస్యలు, చర్మ వ్యాధులతో పాటు పుండ్లను తగ్గించడంలో కూడా ఉపయోగపడతాయి. ఇంకా ఈ ఉమ్మెత్త పువ్వు కీళ్ల నొప్పులను తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. ఇక కొన్ని అధ్యయనాల్లో ఉమ్మెత్త పువ్వు హార్ట్ ను బెటర్ చేస్తుందని చెప్పబడింది. అలాగే ఈ ఉమ్మెత్త పువ్వు డిప్రెషన్, యాంగ్జైటీ వంటి మెంటల్ ప్రాబ్లమ్స్ ని తగ్గించడంలో కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. అయితే దీనిని అధిక మొత్తంలో తీసుకోవడం వల్ల వాంతులు, వికారం వంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రావచ్చు. ఇక గర్భిణీలు, చిన్నపిల్లలు దీనిని ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకూడదు. ఎందుకంటే ఇది చాలా విషపూరితమైన.